బీజేపీకి ఓటేయడం అంటే దేశాభివృద్ధికి ఓటేయడమే అని మాజీ ఎంపీ బీజేపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వర్రెడ్డి పేర్కొన్నారు. ప్రజా ఆశీర్వాద యాత్ర శనివారం దోమ మండలంలోని పాలేపల్లి గ్రామంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో కాంగ్రెస్, బీఆర్ఎస్కు ఓటేసిన వారు ఇప్పుడు బీజేపీకి ఓటేయడానికి సిద్ధమవుతున్నారన్నారు. ఇది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పట్ల విశ్వాసానికి ప్రతీక అన్నారు. ప్రస్తుత కాలంలో బలమైన నాయకత్వం అవసరమన్నారు. నరేంద్ర మోడీ నాయకత్వంలో దేశం అభివృద్ధి దిశగా నడుస్తుందన్నారు. నరేంద్ర మోడీ ప్రతినిధిగా పోటీ చేస్తున్న తనకు ఓటేసి గెలిపించాల్సింది అని అభ్యర్థించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి ఓటేయడం ద్వారా బలమైన భారతదేశ నిర్మాణంలో పాలు పంచుకోవచ్చునని తెలిపారు.
జై శ్రీరామ్. మా భారతీయ జనతా పార్టీ పెద్దలు ఇక్కడ ఉన్నోళ్ళు అందరూ పెద్దలు ప్రహ్లాదరావు గారు, అధ్యక్షులు జిల్లా అధ్యక్షులు మాధవరెడ్డి గారు, మరి మన మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ మాజీ ఎమ్మెల్యే కెఎస్ రత్నం గారు, మొన్ననే యువ నాయకుడు ఇక్కడ నిలబడ్డాడు కంటెస్టెడ్ ఎమ్మెల్యే కిరణ్ గారు, అట్లే కుల్కచర్ల సర్పంచ్ జానకిరామ్ గారు, మా పూడూరు నాయకుడు ఫిల్మ్ బోర్డ్ మెంబర్ మల్లేష్ గారు, మళ్ళీ మహిపాల్ గారు, సురేష్ మా మన మండల అధ్యక్షుడు సురేష్ గారు, మహిపాల్ గారు, మీకున్న పెద్దలు కూడా సంఘం శ్రీను గారు, కానీ ముఖ్యంగా సాల్వీడ్ గ్రామ పెద్దలు మహిళలందరికీ నమస్కారం. ఎండ కొడుతుంది, చెప్పేదంతా మా అధ్యక్షులే చెప్పేసిండ్రు, ఇంకా రెండు మూడు పాయింట్లు పెద్దలు చెప్పిండ్రు. ఇక నాకు చెప్పేది ఏం లేదు, ఎందుకంటే తక్కినాయని మీకే తెలుసు, మీకు తెలుసు కదా మోడీ గురించి. అయితే నేను చిన్న కథ చెప్పి ముగిస్తాను, కానీ దానికంటే మనం రెండు రెండు మాటలు ఏంటంటే, ఇప్పటి వరకు అందరు ఏమనుకున్నారు, మొన్నటి వరకు అన్ని నేనే ఇచ్చిన, అన్ని నేనే ఇచ్చిన, అన్ని నేనే ఇచ్చిన అని చెప్పుకున్నాడు. అన్ని నేనే ఇచ్చిన, రూపాయి బియ్యం నేనే ఇచ్చిన, ఐదు కేజీల బియ్యం నేనే ఇచ్చిన, రైతులకు మద్దతు ధర నేనే ఇచ్చిన, యూరియా బస్తాలు ఎరువు బస్తాలు రెండు వేల నాలుగు వందల రెండు వందల డెబ్బై రూపాయలు నేనే ఇచ్చిన, ఉచిత కరెంట్ నేనే ఇచ్చిన, గా లైట్ బుగ్గలు నేనే ఇచ్చిన, ఈ రోడ్ నేనే వేయించిన అని అన్నాడు. ఆ లావు ముక్కోడు ఉంటాడు చూడు, ఇంతకు ముందు ఉండే, ఇంతకు ముందు అయినా నేనే ఇచ్చినా నేనే ఇచ్చినా చెప్తుండు. అదే కాక దుష్ప్రచారము, మోడీ ఏం చేస్తలేడు, మోడీ ఏం ఇస్తలేడు, నాలుగు గంటలకు లేచి పని మొదలు పెడతారు, పూజ పునస్కారం చేసుకొని పని మొదలు పెడతారు. రాత్రి పని చేసుకుంటా పని చేసుకుంటా ఆఫీసర్లను మాట్లాడతారు, మంత్రులతో మాట్లాడతారు, ఎంపీలతోటి ఎమ్మెల్యేతో మాట్లాడతారు. రాత్రికి పన్నెండు గంటలకు వండుకొని మళ్ళీ నాలుగు గంటలు లేస్తాడు. ఎవరి కొరకు? ఆయన పిల్లలు లేరు, కుటుంబం లేదు. ఎవరి కొరకు చేస్తుండు? మన కొరకే, కుటుంబానికి కాదు. అందరికీ తెలిసింది. అయితే నేను వచ్చింది మీ అందరికి కూడా తెలుసు. నేను వచ్చింది రెండే రెండు చెప్తాను. ఒకటేమో మోడీ గుర్తు. మోడీ అంటే అందరికి తెలుసు. మోడీ గుర్తు తెలుసా అందరికీ? మీకు తెలుసు, ఆ పెద్ద మనిషికి తెలుసు, కానీ కొంతమందికి తెలియదు. అయితే మీరు పోయి రేపు ఎల్లుండి అవతల ఎల్లుండి పోయి చెప్పాలి, మోడీ గుర్తు కమలం పువ్వు గుర్తు అని చెప్పాలి. కొంతమందికి తెలియదు. కరెక్ట్ అమ్మా? అవునా? అందరికి తెలుస్తుంది. అందరికి మోడీ తెలుసు కానీ మోడీ గుర్తు తెలియదు. అవునా? మీకు తెలుసా? మా అందరికి తెలియదు. అందుకే రేపు మాపు ఎల్లుండి అవతల ఎల్లుండి పోయి అందరికి చెప్పండి, మోడీ గుర్తు పువ్వు గుర్తు అని చెప్పండి. అంతే, ఓటు కూడా అడగని అవసరం లేదు. వాళ్ళు మోడీకే ఇస్తారు ఖచ్చితంగా, ఎందుకంటే మోడీకి పోటీ లేడు. అక్కడ మోడీయే వస్తాడు. మన పువ్వు గుర్తు వేస్తే ఇక్కడ ఎవడు వస్తాడు? అక్కడ మోడీ వస్తే ఇక్కడ పువ్వు గుర్తు వేస్తే ఇక్కడ ఎవరు వస్తారు? ఇక్కడ మోడీ నిలబడతాడు, గీన నిలబడుతున్నట గీన. అయ్యో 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 ఆయన కేకుండా ఈయన కూడా మోడీ. ఇగో ఇగో అయ్యి ముఖం చూడమ్మా, గాయన నేనే. అయితే అయితే అక్కడ మోడీకేస్తే పువ్వు గుర్తుకేస్తే అక్కడ ఎన్నో పథకాలు చేస్తుండు. అవి ఇక్కడ రావాలంటే మోడీ మనిషికే వేయాలి. మోడీ మనిషి ఎవరు ఇక్కడ? ఇక్కడ పువ్వు గుర్తు ఎవరు? గీన గీన గుర్తుపడతలేవు. ధోతి కట్టుకున్నందుకు గుర్తుపడతలేవా? అక్కడ ఢిల్లీ పోతే గిదే బట్టలు వేసుకోవాలి. అయితే పువ్వు గుర్తుకు వేయండి. నేను వచ్చింది గది చెప్తందుకు. ఇంకోటి ఏం చెప్తందుకంటే మీ అందరికీ ఏం చెప్తందుకంటే, ఎట్లయినా మీరు మోడీ గెలిపిస్తారు, ఎట్లయినా పువ్వు గుర్తు చేస్తారు, కానీ మీరు నాకు ఆశీర్వాదం ఇచ్చి పంపించండి ఊరి నుంచి. మీ మనిషి నేను, మీ ఇంట మేము ఉంటాము, మా ఇంట మోడీ ఉంటుంది. మోడీ పథకాలు అన్నీ కూడా ఇక్కడికి వచ్చినట్టు. అన్ని రాలేదు, బియ్యం వచ్చినాయి కానీ అన్ని రాలేదు ఇక్కడికి. ఎందుకంటే ఇక్కడ మోడీ ప్రభుత్వం లేడు, మోడీ ఎంపీ లేడు. ఇక్కడ మోడీ ఎంపీని కూడా చేయండి, నేను అక్కడున్న పథకాలు అన్నీ కూడా ఇక్కడ తీసుకొస్తాను. మళ్ళోసారి అందరికీ భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్.